అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సిఎస్ఎన్ విఠల్. నేను ఇక్కడ ప్రొఫెసర్ ఆఫ్ పీడియాట్రిక్స్గా ఆశ్రమ మెడికల్ కాలేజీలో గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము ఎందుకు పోలియో నివారణ గురించి చెప్పడానికి కోసం వచ్చాం. పోలియో వ్యాధి మీ అందరికీ తెలిసినటువంటి ఒక భయంకరమైనటువంటి ఇన్ఫెక్టివ్ డిసీజ్. అంటే నోటి నుండి ఫీకల్ ఓరల్ రూట్ అంటారు. అంటే నోటి నుంచి కానీ మన మల ద్వారా విసర్జించబడి అటువంటి కంటామినేషన్, మనకి అపరిశుభ్రతంగా ఉన్న పరిస్థితులు మనకి నేల ద్వారా కానీ ఆహారం ద్వారా కానీ మరి పిల్లలకి సోకుతుంది. ముఖ్యంగా పసిపిల్లల్లో సోకితే దీని పరిణామాలు మహా భయంకరంగా ఉంటాయి. ఇది ప్రాణాపాయమే కాదు, ప్రాణం పోకపోయినా కూడా అనేక అంగవైకల్యాలు కలిగించేటటువంటిది దుష్పరిణామాలు ఉన్నాయి. దీనికి పాటుపడిన వాటి మరి పేద పేదవాళ్ళే కాదు, గొప్ప గొప్ప వాళ్ళు కూడా స- ఉదాహరణకు అమెరికా సంయుక్త రాష్ట్రాలకు ఒకప్పుడు అధ్యక్షులైనటువంటి ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు ఆయన ఉన్నారు. ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ ఆయన మిషన్ ఈ పోలియో బారిన పడి పెరాలసిస్ తెచ్చుకున్నారు, కాళ్ళు చచ్చుపడిపోయినాయి అన్నమాట. ఆ తరువాత ఈ పోలియో నివారణ కోసం అనేకమైనటువంటి ఫండ్స్ వాళ్ళకి చేసి మార్చ్ ఆఫ్ డైమ్స్ అనే ఆర్గనైజేషన్ డెవలప్ చేసి పోలియో నివారణకి అనేకమైన వ్యాక్సిన్ కనుగోవటానికి కూడా ఆయన దోహదపడ్డారు. అలాగే రోటరీ ఇంటర్నేషనల్ కూడా ఎంతో దోహదం చేసింది. దీనికి వారికి కావలసిన నిధులు సమకూర్చి ఇప్పుడు పోలియో నివారించడానికి మొదటిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో జోనాస్ సాల్క్ మహానుభావుడు మొదటి వ్యాక్సిన్ కనుక్కున్నాడు. ఎందుకంటే ఈ వైరస్ అన్నది, ఈ పోలియో కలుగ చేసే వైరస్ అతి సూక్ష్మమైన వైరస్. దీనికి ముఖ్యంగా లక్షణం ఏంటంటే ఇది మానవుల్ని తప్ప ఎటువంటి ఇతర జంతువుల్ని ఎఫెక్ట్ చేయదు. కాబట్టి యానిమల్ రిజర్వాయర్స్ అంటే ఎక్కడో పక్షుల్లోనో లేకపోతే స్వైన్ ఫ్లూ వీటిట్లో లేకపోతే ఇక బర్డ్ ఫ్లూ వీటిలో పక్షుల్లోనో లేకపోతే అతి ఇతర యానిమల్స్లోనో వీటికి దాక్కుని మళ్ళీ మనుషుల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉండదు. కేవలం మనుషుల నుంచి మనుషులు మాత్రం సంప్రదిస్తుంది. కాబట్టి దీనిని మనం నివారించగలిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి వ్యాధిని పూర్తిగా నిర్మూలించే ఉదాహరణ స్మాల్ పాక్స్ అంటే మసూచికని. పంతొమ్మిది వందల డెబ్బై ఏడుని మన మసూచికని పూర్తిగా ప్రపంచం నుంచి నిర్మూలన చేయగలిగాం. ఎందువల్ల అంటే అద్భుతమైనటువంటి వ్యాక్సిన్ దానికి ఉన్నది. Small pox vaccine Edward Jenner గారు కనుక్కున్నారు అని. దాన్ని ఉపయోగించి తర్వాత సర్వీలెన్స్ అంట. సర్వీలెన్స్ అంటే ఒక్క వ్యాక్సిన్ ఒకటే కాదు, వ్యాక్సిన్ అందరికీ వేసి మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు అది మళ్ళీ తిరగబట్టి లేదా అని గమనించడానికి సర్వీలెన్స్ అంటారు. అలాంటి చేయడం వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మన ప్రపంచాన్ని నుంచి మసూచికని పూర్తిగా నిర్మూలించాం. అదే మార్గంలో ఇప్పుడు పోలియో జబ్బుని కూడా ప్రపంచం నుంచి నిర్మూలించాలని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో WHO health academy వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఈ మనకున్న ఉపయోగించిన వ్యాక్సిన్స్ని ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా దాన్ని నిర్మూలించాలి. World without polio by two thousand అని ఒకప్పుడు అనుకున్నాం, రెండు వేల సంవత్సరానికి నిర్మూలించాలనుకున్నాం. కానీ మరి అనేక కారణాల వల్ల ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇంకా నివారించలేకపోతున్నాం. కానీ మనం మనం భయపడాల్సింది ఏమీ లేదు. మన లక్షణం డైరెక్షన్ మాత్రం కరెక్ట్గానే ఉంది.